గాయత్రి గారు, తెలుగు మీద మీకున్న అభిమానం, దాని మీద మీరు చేస్తున్న ప్రయత్నం, దాన్ని చాలా మందికి తెలియజేయాలనే ప్రయత్నాల గురించి మీరు ఏదైనా ఒక షేర్ చేసుకుంటారా మాతో?
సార్, ఇప్పుడు నేటి సమాజంలో తెలుగు భాష అంతరించిపోతుంది సార్. అవి అణగారిపోతున్నటువంటి తెలుగు భాషను ఎలాగైనా సరే ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోనికి తేవాలనే అభిలాషతో మా తెలుగు కవులంతా కూడా కవి సమ్మేళనాలను ఏర్పాటు చేయడం, తెలుగుకు ప్రాధాన్యత ఇవ్వడం, తెలుగు యొక్క ప్రాచుర్యాన్ని వివిధ సభలు సమావేశాల ద్వారా ఏర్పాటు చేసి ప్రజానికానికి అందించే విధంగా మేము చాలా వరకు కృషి చేస్తున్నాం. కొన్ని సంస్థలను కూడా మేము ఏర్పాటు చేసాము. మాకు ప్రతి నెల కవి సమ్మేళనాలు జరుగుతూ ఉంటాయి సార్. శ్రీశ్రీ కళావేదిక వారి ఆర్గనైజేషన్లో ఒక అంటే గిన్నీస్ రికార్డ్ ఎక్కాలనేటువంటి ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక అధ్యక్షుడు కత్తిబండ ప్రతాప్ గారు ప్రతి నెల కూడా ఒక్కొక్క డిస్ట్రిక్ట్లోని ఈ కవి సమ్మేళనాలు ఏర్పాటు చేసి కవులందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ ద్వారా తెలుగు యొక్క ప్రాచుర్యాన్ని, తెలుగు ప్రాధాన్యతని ప్రజలకు వివరించే విధంగా చాలా వరకు మేము పుస్తకాలు.
శ్రీశ్రీ గారు కూడా ఇక్కడే చదువుకున్నారు.
శ్రీశ్రీ గారు ఇక్కడే చదువుకున్నారు. నెక్స్ట్ ఎస్వి రంగారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు.
చాగంటి గారు కూడా?
చాగంటి గారు కూడా ఇక్కడే సార్, బీకామ్ చేశారు ఆయన, 87 మేబీ. నెక్స్ట్ మనకి గొల్లపూడి మారుతీరావు గారు కూడా ఇక్కడే చదువుకున్నారు సార్. మహానుభావులంతా చదువుకున్నటువంటి స్వర్గం సార్ ఇది. ఇంత విశాల ప్రాంగణంలో విద్యార్థులకు విద్యను అభ్యసిస్తున్నాం అంటే మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ మేము విద్యను అభ్యసించడానికి వచ్చిన అధ్యాపకులుగా చాలా మేము సంతోషిస్తున్నాం సార్. అది తెలుగు భాషని అభివృద్ధి చేయాలి. పాశ్చాత్య దేశాల యొక్క ప్రభావంతో తెలుగు అడుగంటిపోతుంది సార్ నేటి సమాజంలో. తెలుగును ఒక ఉన్నత స్థానంలో, తల్లి లేనిదే బిడ్డలు లేరు సార్. అటువంటి మాతృభాష అయినటువంటి తెలుగుని ఈ సమాజం ఎందుకు వెనకంజ వేస్తుంది అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి విద్యార్థులందరికీ కూడా నేను తెలియజేసేది అంటే తెలుగును అభివృద్ధి చేయండి, తెలుగులో మాట్లాడండి, తెలుగు భాషని అభివృద్ధి చేయండి. మమ్మీ డాడీ కాదు, అమ్మా నాన్న అన్న దానిలో ఆప్యాయత ఉంది. అది మన తెలుగుతనం యొక్క గొప్పతనం. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు గారు. ఆ మహానుభావాన్ని స్మరించుకుంటూ మన తెలుగు భాష ఔన్నత్యాన్ని మనం కాపాడుకుందాం అని చెప్పేసి ప్రతి విద్యార్థికి తెలియజేయడం జరుగుతుంది. చిరునవ్వు అందమని సిరిమల్లె చెబుతుంది, పసిపలుకు తీపి అని చిలుకమ్మ చెబుతుంది, స్నేహమే శ్రేష్టమని అనుభవం చెబుతుంది, జీవితం భాగ్యమని కాలమే చెబుతుంది, కోపమే శత్రువని అణువణువు చెబుతుంది, శాంతమే సౌఖ్యమని హృదయమే చెబుతుంది, పిల్లలే బంధమని ప్రేగుయే చెబుతుంది, తల్లియే త్యాగమని క్రొవ్వొత్తి చెబుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
గాయత్రి గారు, మీ ఈ ప్రయత్నం చాలా మందికి రీచ్ అయ్యి, ఇప్పుడు మీరు శ్రీశ్రీ కవి సమ్మేళనం అన్నారు, అది ఎక్కడ జరుగుతుంది, ఏంటి దాని వివరాలు?
చెప్పండి.
అంటే తెలుగు మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే.
ఇప్పటికి శ్రీశ్రీ గారి కవి సమ్మేళనం 133వ కవి సమ్మేళనం ఈ నెల 29వ తారీఖున అనకాపల్లిలో జరుగుతుందండి. నాకు 2021 జూన్ 29వ తారీఖున మొట్టమొదట నేను శ్రీశ్రీ గారి కవి సమ్మేళనానికి నాకు ఆహ్వానం పలికారండి. యూనివర్సిటీలోని అంబేద్కర్ భవన్లో జరిగింది. అప్పుడు నా కవి సమ్మేళనంలో నా కవితలు మెచ్చుకొని సార్ నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. అలా శ్రీశ్రీ అవార్డ్స్ నాకు ఇప్పటికి 16 అవార్డ్స్ వచ్చాయండి శ్రీశ్రీ గారి కవి సమ్మేళనంలో. అలాగే డాక్టర్ బోయి భీమన్న అవార్డు కూడా వచ్చిందండి. హైదరాబాద్ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ వాళ్ళు డాక్టర్ బోయి భీమన్న మీద కవి సమ్మేళనం పెట్టినప్పుడు నేను పొట్టి శ్రీరాములు యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు ఆ కవి సమ్మేళనంలో నా కవితలకి బోయి భీమన్న అవార్డు రావడం జరిగింది. అలాగే గురజాడ సేవా అవార్డు కూడా వచ్చిందండి మనకి, ఇక్కడ పబ్లిక్ లైబ్రరీలో జరిగింది. అలాగే చాలా విజయవాడలోని లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు వచ్చింది, తెలుగు అకాడమీ వాళ్ళు ఇచ్చారు సార్. అది ఆగస్ట్ 15కి వచ్చింది. 2022 ఆగస్ట్ 15న మానస తెలుగు అకాడమీ వాళ్ళు నాకు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ఇచ్చారు సార్.
వావ్.
సో ఆ పిక్స్ అన్ని కూడా ఉన్నాయి, నేను మీకు సెండ్ చేస్తాను.
తర్వాత ఇది మనకి యూట్యూబ్లోకి వెళ్తుంది ఇది.
ఓకే. నెక్స్ట్ నేను ఆమె అనే పుస్తకంలోని నా కవితలు ఉన్నాయి సార్. ఆమె అని శ్రీశ్రీ గారు, శ్రీశ్రీ కళావేదిక వారి పుస్తకం అది. యాక్చువల్గా ప్రచురించేటువంటి పుస్తకంలో మేము రాసినటువంటి కవితలు, నా ఫోటో అన్నీ ఉన్నాయి సార్ అందులోని. ఆమె అని శ్రీమూర్తికి పాదాభివందనం అని చెప్పేసి నేను రాసేటువంటి కవిత ఉంది. నెక్స్ట్ చాలా నేను ఆకాశవాణి ప్రోగ్రామ్స్ కూడా ఇచ్చాను సార్.
రేడియో మన
రేడియో స్టేషన్లో 2022 డిసెంబర్ 22వ తారీఖున నేను రేడియో స్టేషన్లోని కార్మిక కదంబ కార్యక్రమం అని చెప్పేసి అందులో శ్రీశ్రీ గారి మీద వాళ్ళ యొక్క శ్రీశ్రీ గారి జీవిత చరిత్ర, ఆయన కవితలు చదవడం జరిగింది. అలాగే నా విద్యార్థులను కూడా తీసుకెళ్ళాను, వాళ్ళు కూడా పార్టిసిపేషన్ చేశారు. చక్కగా మంచి మంచి సర్టిఫికేట్స్ అవి వచ్చాయి. రేడియో స్టేషన్ వాళ్ళు చాలా మెచ్చుకున్నారు. అయితే వాళ్ళు ఆ 2022లో తీసేటువంటి ఆ కార్యక్రమాన్ని చాలా మెచ్చుకొని ప్రేక్షకుల ఆదరణ వచ్చిందని మళ్ళీ బ్రాడ్కాస్ట్ చేశారు సార్ 2 టైమ్స్. అది బ్రాడ్కాస్ట్ చేసినప్పుడు నాకు తెలియదు, నాకు చాలా ఫోన్స్ వచ్చాయి, మేడం మీ ప్రోగ్రామ్ చాలా బాగుంది అని చెప్పేసి. ఏంటి ఎప్పుడో అయింది కదా ప్రోగ్రామ్ అంటే, లేదు మళ్ళీ మొన్న వచ్చింది ప్రోగ్రామ్ అని చెప్పేసి ఆ రేడియో స్టేషన్ వాళ్ళు కాల్ చేయగానే వాళ్ళు చెప్పారు, మేడం ప్రేక్షకుల ఆదరణ చాలా బాగుంది మీ ప్రోగ్రామ్కి, మీ కార్యక్రమం చాలా బాగుంది అని చెప్పేసి మేము మళ్ళీ ప్రసారం చేసామని అన్నారు సార్. సో నావి ఇంకా నెక్స్ట్ కూడా ఉన్నాయి రేడియో స్టేషన్లో ప్రోగ్రామ్, ఆకాశవాణి ప్రోగ్రామ్స్. అలాగే మేము చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీయడానికి కూడా ప్రయత్నిస్తున్నాము.